Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Mahashivratri పర్వదినం సందర్భంగా ప్రకాశం జిల్లా దర్శిపట్నంలో ఏర్పాటు చేసిన రథోత్సవం కన్నుల పండుగగా సాగుతోంది. ఆదిదేవుని రథాన్ని ముందుకు నడిపించేందుకు వేలాది మంది భక్తులు పోటీ పడడం కనువిందు కలిగిస్తోంది. తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, మాజీ M L A Narapusetti Paparao, municipal chairman Narapusetti Pichaiah, ఆలయ కమిటీ చైర్మన్ నారపుశెట్టి శివ రథోత్సవంలో పాల్గొని భక్తులను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు పట్టణంలోని పలు వీధుల్లో ప్రసాదాలు, మజ్జిగ, మంచినీరు పంపిణీ చేశారు. Darsi D S P B Lakshminarayana, C I Y Ramarao నేతృత్వంలో పటిష్ట బందోబస్తు చర్యలు చేపట్టారు. రథం ముందుకు సాగుతుండగా మహిళల కోలాట ప్రదర్శన ఆకట్టుకుంది.
మీరు ప్రముఖులు వచ్చారు, మరి అంతా పలికా మన ఆహ్వానం, అందరు కూడా చక్కగా హారతి ఇచ్చారు. దేదీప్యమైన శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర. ఎడమ పక్కకి ఆ కలుషం పైన కలుషం ఉంది సార్, ముఖద్వారం వస్తుంది. హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నామస్మరణ చేయండి గట్టిగా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రాప్తి ఉంటేనే రథాల యొక్క రథమయాన్ని స్పర్శించి స్ఫూర్తిగా నీవు లాగుతావు. నీ ఆత్మవంచనతో ఆత్మీయ రమణీయతను ఆ పార్వతీ పరమేశ్వరులకు అంకితం చేస్తావు. అలాంటి రమణీయత హరహర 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 హరహర. ఆ ఎడం వైపు, ఎడం వైపు ఇక్కడ వైరు వస్తుంది మరి చూడండి. హరహర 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 రథం దగ్గరే ఉండాలి. ఆ రథం కదులుతుందంటే తొందరలో అందుకు కర్రదండి. గోపి గారు చెప్తున్నారు, రథికులు రథ సారథి. ఆ ఉండండి ఉండండి సార్, కర్ర తెచ్చారు. హరహర ఎడం వైపుకి హరహర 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 హర శంకర హరహర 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 మహాదేవ శంభో శంకర హరహర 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 హరహర. సార్ జాగ్రత్త సార్, ఆ తాడవతకు పెట్టు. హరహర హరహర స్లో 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 హరహర హరహర స్లోగా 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 టర్నింగ్ వస్తుంది.
హరహర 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 హరహర. కలసం తీసా కలసం. హరహర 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 ఆహా హరహర. గోపి గారు హరహర. భౌతే సార్, మీడియాకి వాళ్ళందరూ సైడ్ ఇవ్వండి. పోవాలా? డీజే తగ్గించండి సౌండ్.
అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి, అన్నపూర్ణాదేవికి, కాలభైరవుడికి, వీరభద్ర.
ఇది ఎవరు కూడా మీరు ప్రముఖులు వచ్చారు, మరి అంతా పలికా మన ఆహ్వానం. అందరు కూడా చక్కగా హారతి ఇచ్చారు. దేదీప్యమైన శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నామస్మరణ చేయండి గట్టిగా. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ప్రాప్తి ఉంటేనే రథాల యొక్క రథమయాన్ని స్పర్శించి స్ఫూర్తిగా నీవు లాగుతావు. నీ ఆత్మవంచనతో ఆత్మీయ రమణీయతను ఆ పార్వతీ పరమేశ్వరులకు అంకితం చేస్తావు. అలాంటి రమణీయత రథం దగ్గరే ఉండాలి. ఆ రథం కదులుతుందంటే తొందరలో అందుకు కర్రదండి. గోపి గారు చెప్తున్నారు, రథికులు రథ సారథి. ఆ ఉండండి ఉండండి సార్, కర్ర తెచ్చారు. హరహర ఎడమ వైపుకి హరహర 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 హర హరహర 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 హరహర. ఆ ఎడం వైపు, ఎడం వైపు ఇక్కడ వైర్ వస్తుంది మరి చూడండి. హరహర హరహర హరహర. ఆగండి ఆగండి ఆగండి. ఎడమ పక్కకి ఆ కలుసం పైన కలుసం ఉంది సార్, ముఖద్వారం వస్తుంది. హరహర మహాదేవ్. తాడు ఆ తాడు పెట్టు నడిమ చేశారు చూడండి, అక్కడి నుంచి అవతల. గోపి గారు చెప్పారంటే ఆ రథ ప్రచారకులు వాళ్ళు చెప్పేట్టు మనం వినాలి సార్. మనం శాంతియుతంగా సమైక్యంగా ముందడుగు వేయాలి. ఆ సెంటర్.
చూడమ్మా, పక్కకు తొలగండి. మీరు సెంటర్లో వద్దాయి అంటే ఎదురు ఎదురుండకూడదయ్యా. పక్కకు తొలగండి, అటు ఇటు పక్కకు తొలగండి. భగవంతుడి భక్తిని కూడా మనం ఎత్తనో అలా ఉన్నారు కనుక దయచేసి దయచేసి నగర పంచాయతీ వారు ముందుకు వెళ్ళండి అయ్యా. రథము యొక్క రెండు తాళ్ళు మనం కట్టి అడ్డతాడు కట్టాం, అవతల ఉండాలమ్మా. ఎంత చెప్పినా మీరు వింటం లేదు. వెళ్ళండి అమ్మా. కార్యవారి మధ్యలో ఉండొద్దు సార్, మీరు ఎవరు కూడా ఉండొద్దు. ఎంత భగ రావణ వెంకట్రావు గారు, జేహెచ్ రామారావు గారు, ఈవో సుబ్బారావు గారు, ఆలయ అర్చకులు నార్లె మల్లికార్జున గారు దయచేసి స్వాగతం పలికి మరి కార్యక్రమాన్ని సెంటర్లో వద్దంటే ఉంటారేమో మేము ఒక్క మనిషి నేను.
మీరు తీసుకుంటావా?
ఆయన Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారు, విలేశాఖర్ గారు చేసి ఉన్నారు.
వీళ్ళు అడ్డం పెడుతుంటే మేమేం చేయమంటావు? అడ్డం పెడుతుంటే.
భజంత్రీలు దయచేసి వారికి స్వాగతం పలికేటప్పుడు వాయించండి. ఇక్కడే పక్కకు లేని స్వాగతం పలకండి. ఆ తాడు అవతలకు పెట్టు పోవాలా. డీజే తగ్గించండి సౌండ్. హరహర హరహర. ఆ గోపి గారు చెప్పారు కదా. హరహర హరహర, స్లో స్లో స్లో, హరహర హరహర, స్లోగా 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 రానా, టర్నింగ్ వస్తుంది. హరహర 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 హరహర, కలసం తీసా కలసం. హరహర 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 హరహర, ఆహా హరహర. గోపి గారు హరహర తీశారు సార్, తీశారా? ఏం కొట్టేనమ్మా సార్. ఆ బస్సా సైడ్ పోవాలి అయ్యా. వైఎస్ఆర్ స్టూడెంట్స్, డియర్ ఫ్రెండ్స్, కొద్దిగా వేచి ఉండాలి. మేము కొద్దిగా సైడ్ వెళ్ళాక అప్పుడు చూస్తాం. అక్కడ అవతల ట్రాన్స్పోర్ట్ ఉంది సార్, ఇటు బస్సు ఉంది సార్, ఇటు వెళ్ళడానికి కష్టమైంది సిఐ గారు. ప్రస్తుతం కాయని రిక్వెస్ట్ సార్. ఆ కొట్టు కొట్టి వెళ్ళిపోవాలా, కొట్టి వెళ్ళిపోవాలి సార్. ఎదురుగా అవతల ట్రాన్స్పోర్ట్ ఉంది సార్. వదలట. శంకర హరహర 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 మహాదేవ శంభో శంకర హరహర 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 హరహర. సార్ జాగ్రత్త సార్. ఆగండి ఆగండి ఆగండి. దయచేసి వెళ్ళాలి అమ్మా. ఎడం పక్క ఉన్న వారంతా ముందుకు వెళ్ళాలి. ఆ డీజే ముందుకు వెళ్ళాలి సార్. అవాయిస్ వారు ఆ ముందు వదలాలి సార్. ఆ ముందరకు పోండి సార్. ఆ ట్యాంకర్ కొద్ది ముందుకు పోవాలి సార్. దయచేసి సహకరించి పక్కన పోండి. తాడు అవతల ఉండాలి, తాడు అవతల రావద్దు, తాడు అవతల ఉండాలి. పోలీస్ శాఖ ఇచ్చేటువంటి థ్రెట్ తాడు అవతల ఉండాలి, యువతలు ఉండకూడదు. ఎడం పక్కన లేడీస్ వెళ్ళిపోవాలి. హరహర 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 హరహర. ఆ ఎడం వైపు, ఎడం వైపు ఇక్కడ వైర్ వస్తుంది మరి చూడండి. హరహర హరహర హరహర. ప్రాప్తి ఉంటేనే రథాల యొక్క రథమయాన్ని స్పర్శించి స్ఫూర్తిగా నీవు లాగుతావు. నీ ఆత్మవంచనతో ఆత్మీయ రమణీయతను ఆ పార్వతీ పరమేశ్వరులకు అంకితం చేస్తావు. అలాంటి రమణీయత. హరహర ఎడం వైపుకి హరహర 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 హర. మీరు ప్రముఖులు వచ్చారు, మరి అంతా పలికా మన ఆహ్వానం. అందరు కూడా చక్కగా హారతి ఇచ్చారు. దేదీప్యమైన శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర రథం దగ్గరే ఉండాలి. ఆ రథం కదులుతుందంటే ఇంకా తొందరలో అందుకు కర్రదండి. గోపి గారు చెప్తున్నారు, రథికులు రథ సారథి. ఆ ఉండండి ఉండండి సార్, కర్ర తెచ్చారు.
Like, share, subscribe, and get notification.